అపూర్వ భూమితో ఈ విధంగా అంటూ ఉంటుంది, అసలు ఏంటే ఆ గగన్ గడి కాన్ఫిడెన్స్, నిన్ను ఈ ఇంటి నుండి తీసుకువెళ్తానని మా బావతోనే ఛాలెంజ్ చేశాడట అని చెప్పి అంటూ ఉంటే, ఏమో నాకేం తెలుసు, మీరే ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పి భూమి అపూర్వతో అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ మనసులో భయం ఉన్నా కూడా మాటల్లో మాత్రం పొగరు కనిపిస్తుంది. నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావంటే ఖచ్చితంగా నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావని అర్థమవుతుందని చెప్పి అపూర్వ భూమిని అడుగుతూ ఉంటుంది. మరోపక్క గగన్ శారదతో, అమ్మ రేపే మనం భూమిని మన ఇంటికి తీసుకొస్తున్నామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద తీసుకురావడానికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవాలి కదా అని అంటూ ఉంటుంది. జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం, మధ్యలో వాడి పెత్తనం ఏంటి? భూమి వచ్చిందా సరే, లేదంటే మనమే వెళ్ళి తనని ఇక్కడికి తీసుకుని వస్తున్నామని చెప్పి గగన్ శారదకు పూర్ణికి చెబుతూ ఉంటాడు. మరో పక్క అపూర్వ నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పి భూమిని అడగడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.